గన్నవరం విమానాశ్రయ విస్తరణ కోసం భూ సమీకరణ ప్రకటన విడుదలైంది. పదకొండు రెవెన్యూ గ్రామాల పరిధిలో మొత్తం పన్నెండు వందల ఇరవై తొమ్మిది రకాల ఎకరాల భూమి సమీకరిస్తామని ప్రభుత్వం పేర్కొంది. మార్చి ఆరులోపు అభ్యంతరాలు ఉంటే చెప్పాలని తెలిపింది. ఇక గన్నవరం విమానాశ్రయం భూ సమీకరణకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి, గన్నవరం విమానాశ్రయానికి ఏ ఏ గ్రామాల్లో భూసేకరణ చేస్తున్నారు?
స్వప్న, గన్నవరం విమానాశ్రయాన్ని అంతర్జాతీయ విమానాశ్రయంగా రూ తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. గత కొంతకాలంగా విస్తరణ కోసం విషయంలో కొన్ని గ్రామాల అభ్యంతరాలు తెలుపుతుండటంతో, భూమిని ఇవ్వడానికి కొన్ని గ్రామాల అభ్యంతరాలు తెలుపుతుండటంతో మల్లగుల్లాలు పడిన ప్రభుత్వం చివరికి భూ సమీకరణ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే గన్నవరం విమానాశ్రయ విస్తరణలో భాగంగా మొత్తం పదకొండు గ్రామాలలో పన్నెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాలని సేకరించాలని ఈ నోటిఫికేషన్ లో తెలిపింది. మొత్తం పది పంచాయతీల్లో ఈ పదకొండు గ్రామాలు ఉన్నాయి. అందులో అజ్జంపూడి గ్రామానికి చెంది నూట తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి ఎకరాలు, అల్లంపూడి గ్రామంలో నూట ఐదు పాయింట్ మూడు ఏడు ఎకరాలు, బుద్ధవరం బుద్ధవరంలో మూడు వందల యాభై ఒకటి, చిన్న ఉటుపల్లిలో నూట అరవై ఐదు, గన్నవరంలో నూట పద్నాలుగు, జక్కుల నెక్కలంలో నలభై రెండు ఎకరాలు, పురుషోత్తపట్నంలో ఇరవై ఆరు ఎకరాలు, కేసరపల్లిలో నూట డెబ్బై రెండు ఎకరాలు, వెంకట నరసింహాపురం అంటే ఇది కేసరపల్లి సమీపంలో ఉంటుంది, ఇక్కడ అరవై మూడు ఎకరాలు. దీంతో పాటు ఆ పెద్దవటపల్లిలో యాభై ఎనిమిది ఎకరాలు, ఆత్కూరులో ఇరవై ఎకరాలు, మొత్తం పన్నెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాలని ఈ విస్తరణలో సేకరించాలని నోటిఫికేషన్ ఆ ఏదైతే కాంపిటెంట్ అథారిటీ భూ సమీకరణ competent authority Lakshmisha sub collector Nuzvid sub collector Lakshmisha పేరుతో ఈ ఈ భూ సమీకరణ ప్రకటన వెలువడింది. ఈ ప్రకటనలో జారీ చేయబడినప్పటి నుంచి పదిహేను పదిహేను రోజుల్లోపు అంటే మార్చి ఆరో తేదీలోపు ఫారం రెండు నందు ఉన్న ప్రాంతాలను నిర్ణయించుకు వారి యొక్క సూచనలు అభ్యంతరాలు తెలపాలని మార్చి ఆరో తేదీలోపు తెలపాలని ఈ నోటిఫికేషన్ లో చెప్పింది. అలాగే షెడ్యూల్ మూడులో ఉన్నట్టు నిర్దేశించిన నియమాల్లోని చట్టంలోని నిబంధనల మీద ఎవరైనా ఆ వారికి వారికి ఉన్న అభ్యంతరాలు వ్యక్తం చేయాలని, పదిహేను రోజుల్లోనే మొత్తం అథారిటీ వారికి దాఖలు చేయాలని, ఎవరైతే ఈ వీటి కోసం ఈ భూ సమీకరణకు అంగీకరిస్తున్న రైతులు కూడా వీరిని వెంటనే సంప్రదించాలని ఆయా గ్రామాలకు సంబంధించిన ఆ కన్సల్టేషన్ తేదీలను కూడా ఈ నోటిఫికేషన్ లో ఉంచబడింది స్వప్న. అయితే ఆ బుద్ధవరం, అజ్జంపూడి, దావాజిగూడెం, కేసరపల్లి గ్రామాలు గతంలో చాలా రోజుల నుంచి అభ్యంతరాలు తెలుపుతున్నాయి. తమ భూమి ఇవ్వడానికి తాము ఇష్టపడట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మార్కెట్ ధరగా ఇవ్వకుండా ప్రభుత్వం నిర్దేశించిన ధరనే ఇవ్వాలని ప్రభుత్వం ఓవైపు చెబుతుంటే మార్కెట్ ధర ఇవ్వాలని ఈ బుద్ధవరం, అజ్జంపూడి, దావాజిగూడెం, కేసరపల్లి గ్రామాల రైతులు మాత్రం కోరుతున్నారు. మార్కెట్ ఎందుకంటే రాజధాని వచ్చిన నేపథ్యంలో భూముల ధరలు పెరిగాయి కాబట్టి మేము మార్కెట్ ధర అయితే ఇస్తాము, కాబట్టి మీరు ముందుగా అడుగులు వేయండి, అంటే గన్నవరం విమానాశ్రయ విస్తరణ పనులు ప్రారంభించండి, అప్పుడే మేము భూమిని మార్కెట్ ధరకి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటామని వాళ్ళ ఆ నాలుగు గ్రామాలకు చెందిన రైతులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నోటిఫికేషన్ విడుదల అవడంతో దానికి అభ్యంతరాలు స్వీకరించేటప్పుడు కూడా ఈ ఏవైతే ఈ రెవెన్యూ గ్రామాలు ఉన్నాయో పదకొండు రెవెన్యూ గ్రామాలు, అందులో కూడా ఈ గ్రామాలు ఉండటంతో ఈ రైతులు తమ అభ్యంతరాలను తీవ్రంగా వ్యక్తం చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. స్వప్న.
ధన్యవాదాలు గోపికిషోర్.